మూవ్ అన్నా, నడవండి. నాన్న
కరుణాకర్ రెడ్డి గారు మీ అందరి కోసం వెయిట్ చేస్తున్నాం.
స్లోగన్స్
కరుణాకర్ రెడ్డి గారు బయట అందరు చెప్తున్నారంట.
ఐదేళ్ల కాలంలో తిరుపతిలో చేసిన అన్యాయాలు, అక్రమాలు అన్ని వెలుగులోకి ఒకటి తర్వాత ఒకటి తెస్తున్నారు. టీటీడీలో తిరుమల పుణ్యక్షేత్రంలో వెంకటేశ్వర స్వామి నువ్వు చేసిన అన్యాయాలు, అపచారాలు అన్ని వెలుగులోకి వస్తున్నాయి.
ఉండన్నా ఒకసారి
కింద కూర్చో.
సీరియస్.
అలా కాకుండా అంత హై డ్రామా వేసుకుంటూ జనాల్ని అబద్ధాలు చెప్పినాము, దాన్ని మెప్పించే విధంగా పదే పదే అబద్ధాలు చెప్పి నాటకాలు రక్తి కట్టించే విధంగా చేస్తూ ఎవరు తిరుపతిలో నమ్మే
కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి.
మూగజీవాలు పవిత్రమైనటువంటి గోవులతో రాజకీయాలు చేసినటువంటి కరుణాకర్ రెడ్డి, నువ్వు చేసిన పాపం పావనం కావాలంటే ఈ గోశాలకు వచ్చి ముక్కు నేలకు రాసి గోవులకు క్షమాపణ చెప్పి వెళ్ళమంటున్నా, మిగతా వాళ్ళకి కాదు. కరుణాకర్ రెడ్డి వెంటనే గోశాలకు వచ్చి నేలకు ముక్కు.
తిరుమల తిరుపతి ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో ఒక నాస్తికుడు బయట నుంచి వచ్చి చేరి అరాచకాలు సృష్టిస్తున్నాడు. చాలా ఘోరాలు, నేరాలు మోపి అన్యాయాలు, అకృత్యాలు చేసి తిరుపతి పట్టణాన్ని ప్రశాంతతగా దేవుడి దగ్గర ఉన్న ప్రజల్ని అభద్రతా భావంతో నెలకొల్పావు. నువ్వు నీ భయంలో తిరుమలలో కానీ తిరుపతిలో కానీ ఎన్ని అన్యాయాలు జరిగాయి, ఎన్ని అక్రమాలు జరిగాయి. నీ హయాంలో కొండపైన దేవుడి బంగారులు కూడా డైమండ్, పింక్ డైమండ్ కూడా మాయమైంది, ఇంతవరకు రాలేదు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు లోకేష్ గారు నేతృత్వంలో, బీజేపీ నాయకులు మోదీ గారి నేతృత్వంలో ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతాయి. కొండపైన నువ్వు ఏమేమి అరాచకాలు చేశావు, తిరుపతిలో ఏమేమి అరాచకాలు చేశావు, అవన్నీ ఈ డ్రామాలన్నీ కట్టిపెట్టు. నువ్వు వేసే డ్రామాలు తిరుపతి ప్రజలందరికీ తెలుసు. నువ్వు వేరే ఇంకొక చోటకు పోయి డ్రామా మార్చుకో, అక్కడ ప్రజలు చూస్తారు నిన్ను, నీ మాటలు వింటారు, కొత్త మాటలు. ఇక్కడ మాట్లాడి మాట్లాడి నీ రికార్డు అరిగిపోయింది. నీ మాటలు నీది ఎంత ఎవరు వినే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా ఈరోజు 34 ఆవులు చనిపోయాయని రికార్డు పూర్వకంగా మన టీటీడీ చైర్మన్ గారు, అధికారులు గారు అందరూ కూడా ఈ గోశాలలో చెప్తున్నారు. రికార్డు ఉంది. దానిపైన ఏదైనా ఒకటి కూడా కానీ చనిపోయి ఉంటారు రా, మేము నీకోసం 3 గంటల సేపు వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
ఒక్క జిల్లా ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చాం, రా నువ్వు కూడా రా, వచ్చి నిరూపించు. నువ్వు చేసింది తప్పైతే ఇంట్లో కూర్చొని దేవుడికి క్షమాపణ చెప్పు, అంతేగాని డ్రామాలు వేస్తే మేము ఒప్పుకోమనేసి కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కూడా నువ్వు చేసిన అరాచకాలు, అన్యాయాలు, మున్సిపాలిటీలో చేసిన అరాచకాలు, అన్యాయాలు అన్నిటిపైన విచారణ జరుగుతుంది, తగిన శిక్ష జరుగుతుందనేసి కూడా నీకు తెలియజేస్తున్నాం.
అందరికి నమస్కారం. డ్రామా
1000 గొడ్లను తిన్న రాబందువు ఒక గాలివానకు కొట్టుకొని పోయినట్టు ఈరోజు 100 తప్పులు చేసిన శిశుపాలుడు శ్రీకృష్ణుడి చేత ఖతమైనట్లు నీచ రాజకీయాలు చేసి, జనంతో రాజకీయాలు చేసి, ప్రకృతితో రాజకీయాలు చేసి, భూములతో రాజకీయాలు చేసి, కులాలతో రాజకీయాలు చేసి, చివరికి పవిత్రమైనటువంటి మూగజీవాలతో రాజకీయాలు చేయాలనుకుంటున్నావు. నేను మళ్ళీ చెప్తున్నా, 1000 గొడ్లను తిన్నా రాబందు ఒక గాలివాను కొట్టుకోపోయినట్టు వందల వేల గోవులు నడయాడినటువంటి ఈ ప్రాంతంలో పవిత్రమైనటువంటి గోమాతకు సంబంధించినటువంటి వాటిని రాజకీయాలకు వాడుకున్నటువంటి మీరు, మీ పార్టీ ఇంతటితో సమాప్తం, ఇంతటితో సమాప్తం. రాజకీయాల కోసం దేన్నైనా వాడుకోవచ్చు అన్నటువంటి నీచ సంస్కృతి శృతి మించి, పరిమితి దాటి, పరిధులు దాటి ఎక్కడికి వచ్చిందో తెలుసా? పవిత్రమైనటువంటి గోశాలకు వచ్చింది. ఇక్కడితో మీ పార్టీ చరిత్ర, మీ రాజకీయ చరిత్ర పరిసమాప్తం. కాబట్టి ఇంకైనా బుద్ధి తెచ్చుకొని చేసిన తప్పులకి గోమాతకు క్షమాపణ చెప్పి, వీలైతే మీ ఇంట్లో గోపూజ చేయించి మీ పాపానికి పరిహారం చేయించుకొని మీ వంశానికి ఆ అదృష్టాన్ని మిగల్చమని, ఎందుకంటే ప్రజలందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళం మేము. సమస్త ప్రజానీకానికి ప్రభుత్వం ఇది. కాబట్టి ఈ సమస్త ప్రజానీకంలో నీచుడైనటువంటి మీరు కూడా ఉన్నప్పటికీ మీ బాగోగుల కోసం మేము కోరుకుంటూ పవిత్రమైనటువంటి గోవుని తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర ఆ గోపూజ చేయించి ఆ గో పంచితాన్ని మీ నెత్తిని చల్లుకొని మీ వాళ్ళకందరికీ చల్లి, మీ ఇంటి చుట్టూరు చల్లి మిమ్మల్ని పావనం గమ్మని సూచిస్తూ ఇంకా మాట్లాడడానికి లేదు. తొడగొట్టే ముందు, మీసం తిప్పే ముందు, అరిసే ముందు, కరిసే ముందు కాస్త ఆలోచించుకోవాలా. ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇప్పుడు లోకేష్ బాబు వచ్చాడు, చాలా క్లారిటీగా ఉంటుంది. క్లారిటీ మిస్ అయితే లెక్కలు సరిచేది పడతాయి. కాబట్టి అవన్నీ తెలుసుకొని రాజకీయాలు చేయమని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.
కరుణాకర్ రెడ్డి గారు, మా చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా మీ పేరు నంది అవార్డ్స్ ప్రపోజ్ చేయాలా. ఎందుకంటే మీరు ఆడే నాటకాలు ఏ లెవెల్లో ఉన్నాయంటే నా భూతో నా భవిష్యత్తు. నాడు లడ్డు స్కామ్లో దొరికిపోయాడు, ఈరోజు గోశాల దీంట్లో మరి మళ్ళా దొరికిపోయే పరిస్థితి. 10 గంటలకంటా నీకు ఉంటా అని చెప్పినోడు 11 అవుతా ఉంది.
9 గంటల వరకు ఇంటి లోపల పడుకొని, 9 తర్వాత వీధిలో పడుకొని పోలీసు వాళ్ళు వచ్చారు, మమ్మల్ని కట్టడి చేశారు, ఎక్కడ కూడా బయట రానిటలేదు అని చెప్పి అన్నీ ఈ వాక్యాలు చెప్పారు. మీ అందరికీ కూడా ప్రెస్ మిత్రులకు కూడా నేను చూపించాను ఏ రకంగా పోలీసు వాళ్ళు అక్కడ ఫ్రీగా ఉండి ఎక్కడ లేరు. వాళ్ళే బయట వచ్చుకొని ఒక 10 మంది బయట వేసుకొని మరి పడుకునే పరిస్థితి. ప్రజలందరూ చూస్తున్నారు ఏ రకంగా ఈనాడే నాటకాలు ఏ రకంగా ఉన్నాయో. ప్రెస్ మిత్రుల ద్వారా ఒకటే కోరుకుంటున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, మేమందరం ఎమ్మెల్యేలు ఉన్నాం, జన సైనికులు ఉన్నారు, జనసైనిక నాయకులు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కుటుంబ సభ్యులందరూ ఉన్నాం. మీకోసమే గంట సేపటి 3 గంటల సేపటి వెయిట్ చేస్తున్నాం నాయన. ఇప్పుడు టిఫిన్ కూడా తినలే, పొద్దున్న ఆకలితో నీకోసం కూర్చున్నాం, వేడి కాయలు కళ్ళు కాయలు కాసేటు వెయిట్ చేస్తాను ఎండకి. పాపం మా ప్రెస్ మిత్రులు కూడా చెమటలు గారిపోతాండి, నువ్వు తొందర రా స్వామి. నిజంగానే నీకు కావాలంటే నేను వస్తా, నా బండి వేసుకొస్తా, ఇంకా మా అన్న కూడా ఒక బుల్లెట్ ప్రూఫ్ కారు ఒకటి ఉంది, అది కూడా వేసుకొస్తా. మిమ్మల్ని ఇంటికి తీసుకొచ్చి ఇంటికి వచ్చి ఎక్కించుకునే బాధ్యత మేము తీసుకుంటాం, అన్నీ చూపించే బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి మీరు భయపడద్దండి. మేము వైసీపీ ప్రభుత్వంలో ఉన్నట్ట టెర్రరిస్టులం కాదు, ద్రోహులం కాదు. మేమందరం కూడా మా ప్రిన్సిపల్ చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ హింసా రాజకీయాలు నేర్పించలేదు. లేకుంటే ఈ పాటికి కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ కొడుకు కావచ్చు, చుట్టుపక్కల ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా పెట్టేపాటు చదువుకొని ఏ అమెరికా రాష్ట్రాలు పారిపోయే పరిస్థితి ఉండేది. మీరందరూ కూడా స్వేచ్ఛగా ఈరోజు కూడా ఇంటి ముందర నువ్వు పడుకొని ధర్నా చేస్తున్నావంటే మా ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. We are not doing any vendetta politics. We are for the public, by the public and to the public. ఈరోజు చెప్తా ఉన్నాను, దయచేసి ఇంకా కూడా ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు ఉంది 11 గంటలకి అయ్యేదానికి, ఇంకా కూడా 5 నిమిషాలు ఎండైనా పర్లేదు వెయిట్ చేస్తాం. మాకు పనులున్నా పున్నా సరే మానుకుంటాం. దయచేసి కరుణాకర్ రెడ్డి గారు మీరు రావాలా, లేకుంటే నా ఫోన్కి ఫోన్ చేయి, మీ నెంబర్ కావాలంటే మా పిఓలు అడుగు తీసుకో, నేను వచ్చి మీకు తీసుకొస్తా, మీ అందరికి కూడా ఏముందో చూపిస్తా.
ఈ అబ్జర్వేషన్ అంతా ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్తారు, నివేదికలా తీసుకెళ్తారు మీరు?
తప్పకుండా దీని మీద కఠిన చర్యలు ఉంటాయి. స్వామి వారి మీద, ఒక గోమాత మీద అభాండాలు వేశారు, హిందువుల మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడారు, మా కూటమి ప్రభుత్వం మీద నిందేశారు. దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది. ప్రూవ్ చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇంతమంది ఎమ్మెల్యేలు అందరికీ వచ్చాం. తప్పకుండా ప్రజలు కావచ్చు, స్వామివారు కావచ్చు, మళ్ళీ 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 చెప్తా ఉన్నా, బుద్ధి చెప్పే ఆల్రెడీ బుద్ధి చెప్పినారు, బుద్ధి రాలే, మళ్ళీ బుద్ధి చెప్తారు. కాబట్టి మీ అందరి ద్వారా చెప్తున్నాను, ఈ పాటికే ప్రజలందరికీ అర్థమైంటుంది వీళ్ళు ఆడే బోగస్ నాటకాలు, బోగస్ కార్యక్రమాలు ఏ రకంగా ఉంటాయో. మరి కేవలం మేము చేసే డెవలప్మెంట్స్, కేవలం కూటమి ప్రభుత్వం చేసే అంత అభివృద్ధి కళ్ళ ముందర కనిపిస్తుంది కాబట్టి ఓర్చుకోలేక ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లా మేము భావిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, తగిన సమయంలో బుద్ధి చెప్తారు.
అందరికీ నమస్కారం. కేవలం ఒక రాజకీయ లబ్ధి కోసమే ఇలా ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు. ఇక్కడైతే అలాంటి అవాంఛనాలు ఏమి కూడా జరగలేదు. జనరల్గా ఒకటి రెండు జరుగుతాయి. జననం మరణం అనేది ఇవి వెరీ కామన్. గోవుల్లో కూడా సమ్టైమ్స్ ఏజ్ వచ్చినప్పుడు ఆ గోవులు చచ్చిపోతాయి. అదేవిధంగా చూసారంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటాం. సమ్టైమ్స్ ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయినప్పుడు కూడా కొన్ని ఇబ్బంది వల్ల కొన్ని గోవులు చచ్చిపోవచ్చు. దీన్ని ఏదో పెద్దదిగా ఇక్కడ ఏదో అయిపోయిందని చెప్పి సృష్టించడం చాలా చాలా తప్పు. జనరల్గా చూసారంటే గత ప్రభుత్వంలో సుమారుగా 60 నుంచి 70 గోవులు చచ్చిపోయినాయి. నిజంగా అది ఎందుకు చచ్చిపోయినాయంటే ఇక్కడ ప్రాపర్గా సిబ్బందిని పెట్టకుండా, దానికి గోవులకి పెట్టే దానాలు కూడా ప్రాపర్గా ఇవ్వకుండా, అదేవిధంగా వెటనరీ డాక్టర్ ప్రాపర్గా చూసుకోలేకుండా, ఎక్స్పైరీ మెడిసిన్ ఇచ్చి ఇవన్నీ చేయడం వల్ల గత ప్రభుత్వంలో 60 నుంచి 70 ఆవులు గోవులు చచ్చిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకొని కావాలనే దుష్ప్రచారం చేస్తూ ఎన్డీఏ కూటమికి కావాలనే ఇబ్బంది తీసుకురావాలని చెప్పేసి వీళ్ళు చేస్తున్న నాటకాలు ఇవి. ఇవన్నీ కూడా ఇక్కడ సాగవు. గత 8 నెలల్లో ఇక్కడ చూసారంటే సుమారుగా 59 దూడలు పుట్టాయి. అదేవిధంగా చూసారంటే ఇక్కడ 450 లీటర్లు పాలిచ్చే ఆవులు ఈరోజు చూసారంటే 750 లీటర్లు పాలుస్తుంది. అంటే ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ పెట్టే దానం కానీ, ఇక్కడ ఇచ్చే ట్రీట్మెంట్ కానీ, ఇక్కడ చూసుకునే సిబ్బంది కానీ అన్నీ కూడా లాస్ట్ 8 నెలలు మంచిగా పోతుందానికి ఇదే ఒక నిదర్శనం. ఇది కావాలని ఆయన సెల్ఫ్ డబ్బా కొట్టుకొని ఆయన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకోవడానికి పర్పస్ఫుల్గా చేసిన ఒక నాటకం ఇది, ఒక బూటకమే. దీన్ని ఎవరు నమ్మొద్దండి. మేము తెల్లారితో 9 గంటల నుంచి ఇక్కడే ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం ఇక్కడ ఉండే గోవులన్నీ కూడా చూపించడానికి. ఇలాంటి అసత్య ప్రచారాన్ని తిప్పుకోవడానికి మేము ఉమ్మడి జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలందరూ కూడా ఇక్కడ ఉన్నాం. ఇవన్నీ కూడా అసత్య ప్రచారం, ఇవన్నీ కూడా ప్రజలు వాచ్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పారు, ఇంకా కూడా నీకు ఫ్యూచర్లో ఇంకా హెవీగా బుద్ధి చెప్తారని చెప్పేసి ఎన్డీఏ కూటమి ద్వారా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you so much.